హలో పిల్లలు, welcome back to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, ఏపీ అండ్ టిఎస్ NMMS కు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ సెవెంత్ క్లాస్ సోషల్ కు సంబంధించి మనం ఈ వీడియోలో చేయబోతున్నాం. See, the name of the chapter is Learning through Maps. Learning through Maps. మరి ఈ వీడియోలో మరి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. Let's start first question. చూడండి, ఇక్కడ ఇంగ్లీష్ మీడియము అలాగే తెలుగు మీడియం పిల్లలు కూడా ఉపయోగపడే విధంగా ప్రశ్నలు తెలుగులో కూడా తయారు చేయడం జరిగింది. జాగ్రత్తగా నోట్ చేసుకోండి. First question, who discovered America? అమెరికాను కనుగొన్నది ఎవరు? Amerigo Vespucci, Vasco da Gama, Alexander and Columbus. See clearly option D is right answer. అమెరికాను కనుగొన్న వ్యక్తి ఎవరు అంటే కొలంబస్. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టూ చూద్దాం. Let's see, who discovered the sea route? Sea route to India. ఇండియాకు సీ రూట్ ఎవరు కనుక్కున్నారు? మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. The person name is what? Vasco da Gama. Vasco da Gama. Okay, ఈ పర్సన్స్ పేర్లు బాగా గుర్తుపెట్టుకోవాలి. అమెరికా కొలంబస్ కొనుక్కుంటే వాస్కోడిగామా ఇండియాకు సీ రూట్ కనుక్కున్నాడు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి. The first person who voyaged across the globe, అంటే సముద్ర మార్గం ద్వారా ప్రపంచాన్నంతా చుట్టి వచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే మాజిలాన్. చూడండి, ఇప్పుడు మనకు ముగ్గురు పేర్లు. కొలంబస్ వచ్చేసి ఏం కనుక్కున్నాడు? అమెరికాను కనుక్కుంటే, తర్వాత మాజిలాన్ వచ్చేసి కంప్లీట్ ప్రపంచమంతా కూడా సముద్ర మార్గం ద్వారా ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. అలాగే ఇండియాకు సీ రూట్ కనుక్కుండేది ఎవరు అంటే Vasco da Gama. Next question number four, in which year the Vasco da Gama discovered the sea route to India? Vasco da Gama సముద్ర మార్గాన్ని ఏ సంవత్సరంలో కనుగొన్నాడు ఇండియాకు అంటే that is most important one, fourteen ninety eight. తర్వాత who used clay tablets as maps? చూడండి, ఇక్కడ ఇప్పుడంటే మనం మ్యాప్స్ పేపర్ మీద యూజ్ చేస్తున్నాము. చాలా ఏన్షియంట్ టైంలో నుంచి కూడా మనకు మ్యాప్స్ తయారు చేసేవాళ్ళు. అక్కడ కొన్ని సందర్భాల్లో కొన్ని ఏరియాస్లో మనకు క్లే ట్యాబ్లెట్స్ అంటే మట్టితో తయారు చేసినటువంటి పలకల్ని పటాలుగా వాడేవాళ్ళు అనమాట. ఇందులో ఎవరు అంటే ఇండియన్స్ కాదు, అమెరికన్స్ కాదు, పోర్చుగీస్ కాదు, సుమేరియన్ అండ్ బాబిలోనియన్స్. చూడండి, ఇక్కడ సుమేరియన్ బాబిలోనియన్స్ అంటే ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళని ఇక్కడ వీళ్ళు ఎక్కడ ఉండే వాళ్ళు అంటే ఇంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇరాక్ అని ఉంది కదా, ఇరాక్ ఇరాక్ను ఇరాక్లో ఉన్నటువంటి మనుషుల్ని అప్పట్లో సుమేరియన్స్ బాబిలోనియన్స్ అని పిలిచేవాళ్ళు అనమాట. అక్కడ వాళ్ళు మట్టి పలకలను పటాలుగా వాడేవాళ్ళు. తర్వాత ఇంకొక పేరు చూడండి ఇక్కడ, who introduced projection method in map making? పటాల తయారీలో ప్రక్షేపణం పద్ధతిని ప్రవేశపెట్టిండేది. ఫస్ట్ ప్రక్షేపణం పద్ధతి అంటే ఏమో తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు భూమి ఎలా ఉంది? గోళాకారంగా ఉంది. మరి ఈ గోళాకారంగా ఉన్నటువంటి భూమి పైన ఉన్నటువంటి ప్రదేశాలను ఒక పేపర్ పైన ఒక పేపర్ పైన అమర్చేటటువంటి విధానం అనమాట. ఇక్కడ అమెరికా వస్తుంది, ఇక్కడ ఇండియా ఉంది, ఇదంతా కూడా ఏషియన్ కాంటినెంట్ అవుతుంది, ఇది ఆఫ్రికన్ కాంటినెంట్, ఈ ఏరియాలో సౌత్ అమెరికా వస్తుంది, ఇక్కడ ఆస్ట్రేలియా, ఈ విధంగా వస్తుంది. ఇలా దేశాలన్నింటినీ కూడా ఒక పేపర్ పైన ఈ విధంగా ప్రొజెక్షన్ చేయడాన్ని, ఈ పద్ధతిని మనము అంటే గోళాకారంగా ఉన్నటువంటి భూమిపైన ఉన్నటువంటి దేశాలను, స్థలాలన్నింటినీ కూడా ఒక పేపర్ పైన ఏర్పాటు చేసే విధానాన్ని మనము ప్రక్షేపణ పద్ధతి, ప్రొజెక్షన్ మెథడ్ అంటాము. ఈ మెథడ్ను ప్రవేశపెట్టిండేది ఎవరు అంటే టాలమీ, హెరోడోటస్, గెరార్డస్ మెర్కేటర్ అన్నాడు, తర్వాత హెకాటయస్. ఇందులో గ్రెగార్డర్స్ మెర్కేటర్ పేరు గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్. తర్వాత who introduced latitude and longitudes into map making. ఇప్పుడు చూడండి, మనము కంప్లీట్ ఎర్త్ని మనము ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి జీరో డిగ్రీస్, జీరో డిగ్రీస్. దీన్ని వచ్చేసి మనము ఇవన్నీ కూడా ఇమాజినరీ లైన్స్ ఇవి, దీన్ని లాటిట్యూడ్స్ అంటాం. These are what latitudes. ఇక్కడ ట్వంటీ త్రీ హాఫ్ నార్త్, ఇది ట్వంటీ త్రీ హాఫ్ సౌత్, ఈ విధంగా ఉంటాయి అనమాట. Sixty six half, sixty six half, north south. వీటిని లాటిట్యూడ్స్ అంటాం. లాటిట్యూడ్స్ మనం మ్యాప్లో చూస్తూ ఉంటాం. అలాగనే ఈ విధంగా వర్టికల్గా కొన్ని లైన్స్ ఉంటాయన్నమాట అక్రాస్ గ్లోబ్. వీటిని లాంగిట్యూడ్స్ అంటాం. లాంగ్ లాంగిట్యూడ్స్, లాటిట్యూడ్స్. ఫస్ట్ ఎప్పుడు కూడా లాటిట్యూడ్స్ గురించి మనం చెప్తాము, తర్వాతనే లాంగిట్యూడ్స్కి వస్తాం అనమాట. ఇవి ప్రజెంట్ మనం వాడుతున్నాం కదా, ఇవి మొట్టమొదట ఇంట్రడ్యూస్ చేసిండేది ఎవరు అంటే they are Greeks, గుర్తుపెట్టుకోండి. గ్రీకులు ఈ పద్ధతిని మొదటగా ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత who prepare the maps arranging from west to east, west నుంచి ఈస్ట్కు చూడండి మ్యాప్స్ అంటే కొన్ని ప్రదేశాల్లో మనం కనుక్కునేటివి వెస్ట్ పార్ట్ నుంచి ఈ విధంగా ఈస్ట్ ఈస్ట్ వైపుగా ఈ పటాలను అందే అరేంజ్ చేసేటటువంటి పద్ధతిని ఎవరు ఆర్గనైజ్ చేశారు ఫస్ట్ అంటే they are also Greeks, Greeks. ఓకేనా, ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత next map makers are called, most most important one, this is most most important one. Map makers, మ్యాప్ను తయారు చేసే వాళ్ళు ఏమంటామంటే స్టెనోగ్రాఫర్సా, కార్టోగ్రాఫర్సా, ఫోటోగ్రాఫర్సా, కొరియోగ్రాఫర్స్ అంటే cartographers, most most important one. Now let's see question number ten. The area of India, area area of India, area ఎంత ఏరియా ఉంది మనకు అంటే it is about three point two eight million million square kilometres. మీకు అర్థం కావాలి, స్క్వేర్ కిలోమీటర్ అంటే ఈ విధంగా ఒక కిలోమీటరు, ఇదొక కిలోమీటరు, ఇదొక కిలోమీటర్, ఇదొక కిలోమీటర్ స్క్వేర్ షేప్లో.
ఇలాంటివి మీరు కిలోమీటర్ అంటే మీకు ఒక అంచనా ఉంటుంది, ఒక కిలోమీటర్ ఎంత దూరం ఉంటుందో బాగా ఒకసారి అంచనా వేసుకోండి. దాదాపుగా థౌజండ్ మీటర్స్ అనమాట. ఈ విధంగా ఆల్ డైరెక్షన్స్ లో థౌజండ్ మీటర్స్ అంటే వన్ కిలోమీటర్ తీసుకుంటే ఎంత ఏరియా ఉంటుందో దీన్ని వన్ స్క్వేర్ కిలోమీటర్ అంట. వన్ స్క్వేర్ కిలోమీటర్స్. ఇలాంటివి ఎన్ని ఉంటాయి మన ఇండియాలో అంటే three point two eight million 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 అంటే ఎంత? One million is ten lakhs. One million is how much? Ten lakhs. అంటే త్రీ పాయింట్ టూ ఎయిట్ అంటే కంప్లీట్గా thirty two lakhs eighty thousands అనమాట. ఇలాంటివి ఇలాంటివి thirty two lakh eighty thousand kilometres అనమాట. స్క్వేర్ కిలోమీటర్స్ స్క్వేర్ కిలోమీటర్స్ చూడండి, అంత పెద్దది మన ఇండియా అనమాట. ఓకేనా, రైట్. తర్వాత the latitude extent of India. Latitude, మరి ఇండియా అనేది ఏ ఏ లాటిట్యూడ్స్ మధ్య ఉంది అంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. లాటిట్యూడ్స్ అంటే ఈ విధంగా హారిజాంటల్ గా ఉండేటన్నమాట. ఏ రెండింటి మధ్య ఉంది ఇది అంటే eight degree four minutes to thirty seven degree six minutes north, north లో వస్తుంది అనమాట. ఇది మనకి ఇప్పుడు ఇది గ్లోబ్ అనుకుంటే వీటికి జీరో డిగ్రీస్, ఇది ఇది నా ఇది నార్త్, ఇది సౌత్. ఇక్కడ ఎయిట్ డిగ్రీ అనుకుందాం, ఇది ఇది ఎయిట్ ఎయిట్ డిగ్రీ టు ఇది థర్టీ సెవెన్ డిగ్రీ. ఓకేనా, eight degree four minutes thirty seven degrees six minutes. కింద ఉండింటే సౌత్ అంటా ఉంటుంది, ఇక్కడ జీరో పైగా ఉంది కదా అందుకనేసి నార్త్ని చదవాలి. అలాగనే next the longitude extent of India. మరి ఏ లాంగిట్యూడ్స్ మధ్యలో ఉందో ఒకసారి చూస్తే చూడండి, ఇండియా వచ్చేసి ఈ ఈ విధంగా ఈ రెండు లాటి లాంగిట్యూడ్స్ మధ్య ఉంటుంది. ఈ దీని యొక్క ఎక్స్టెన్షన్ ఎంత అంటే it is about sixty eight degree. ఇది sixty eight degree seven minutes to ninety seven degree twenty five minutes. ఏది ఇది ఈస్ట్ అనమాట. ఈస్ట్ ఇటువైపు వెస్ట్ ఉంటుంది, ఇది మధ్యలో ఒకటి ఒక చోట జీరో ఉంటుంది అనమాట. జీరో జీరోకి ఇటువైపు ఉంది కాబట్టి ఈస్ట్ అని పిలుస్తాం, ఇటువైపు ఉంటే వెస్ట్ అని పిలుస్తూ ఉంటాం అనమాట. ఓకేనా, right. Next, according to the area India occupied to a place in the world. Area ప్రకారంగా ఇండియా ఎన్నో స్థానంలో ఉంది ప్రపంచంలో అంటే it is seventh place, important గుర్తుపెట్టుకోవాలి. Next the dark grey colour, dark grey colour shows అంటే బూడిద రంగు అనమాట. ముదురు బూడిద రంగు దేనిని తెలియజేస్తుంది? ఇక్కడ దీనికి వచ్చేసి ఆన్సర్ మనము మౌంటైన్స్ కు చెప్పుకుంటాం. ఒకవేళ లైట్ అనుకోండి, లైట్ అన్నప్పుడు మనకు హిల్స్ ఇవి వస్తాయి, డార్క్ అన్నప్పుడు మౌంటైన్స్. ఓకేనా, right. Now let see next one.
The blue shade, the blue shade shows, blue colour లో, బ్లూ కలర్ లో మనకు ఇండియన్ మ్యాప్ లో కానీ ఎక్కడైనా కానీ మ్యాప్ లో బ్లూ కలర్ ఉందంటేనే ఖచ్చితంగా వాటర్ అన్నమాట. ఇందులో మళ్ళా లైట్ బ్లూ ఉందనుకోండి, లైట్ అయితే చిన్న చిన్నవి అనమాట, అంటే కెనాల్స్ అనండి, రివర్స్, వెల్స్, ఈ విధంగా వస్తుంది. అదే డార్క్ వచ్చింది అనుకోండి, డార్క్ బ్లూ, డార్క్ బ్లూ అయితే సీ, తర్వాత ఓషియన్స్, ఓషియన్స్. ఓకేనా? సో ఓవరాల్ గా బ్లూ అంటేనే water bodies. Okay, next as per height, height పరంగా చూడండి, as per height green shade, green green ఏం తెలియజేస్తుందంటే it represents mountains, mountains sorry plains, plains, mountains కాదు, దీనికి ఆన్సరు ప్లేన్స్ అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి ఇంకా కొన్ని రిమైనింగ్ చూడండి, ఇక్కడ సీస్ అయితే మనకు dark dark blue, dark blue. Okay right. Next dash is a line joining the places with equal heights. Equal heights లో ఉన్నటువంటి టూ లైన్స్ ని జాయిన్, టూ ప్లేసెస్ ని జాయిన్ చేసే లైన్ ఏమంటామంటే contour lines, contour lines. Next find the odd one out. ఇందులో డిఫరెంట్ గా ఉండేది ఏది, భిన్నమైనది ఏది అంటున్నారు అనమాట. శీర్షిక అంటే title, verbal scale, graphical scale, representative factor అంటే నైష్పాక్షిక స్కేలు అంటాం అనమాట. ఇది కూడా స్కేలే, ఇవన్నీ కూడా త్రీ కూడా స్కేల్స్, ఇది మాత్రమే డిఫరెంట్ గా ఉంది. So option A is right answer. Next this is the conventional symbol of a. ఇది చూడండి, ఇది ఈ విధంగా సింబల్ మనకు మ్యాప్స్ లో కనపడుతుంది కదా, అది దేన్ని రిప్రజెంట్ చేస్తుంది అంటే it represents what? Mountain peak, mountain peak. Okay next చూడండి, నెక్స్ట్ డాట్స్, ఈ విధంగా డాట్స్ ఉండేది దేన్ని రిప్రజెంట్ చేస్తుంది అంటే శీర్షిక కాదు, స్కేల్ కాదు, సంకేతం కాదు. ఓకే, ఇది డిస్టిక్ బౌండరీ, డిస్టిక్ బౌండరీని రిప్రజెంట్ చేస్తుంది. Population map comes under this category. Population map దేనికి కిందికి వస్తుంది అంటే it comes under thematic map. అంటే ఒక స్పెషల్గా ఒక్క దాని గురించి మాత్రమే, సాయిల్ గురించి, పాపులేషన్ గురించి, లేదంటే మినరల్స్ గురించి తెలియజేసేది, ఒక విషయాన్ని గురించి తెలియజేసేదాన్ని థిమాటిక్ మ్యాప్స్ అని అంటారు. India is the largest country in the world. ఇది ఆల్రెడీ మనకు వచ్చింది, which is seventh place. Grid is the network of grid. ఇప్పుడు చూడండి, మనం మనకు ఈ విధంగా గ్లోబ్ ఉంటుంది కదా, గ్లోబ్ లో ఈ విధంగా లైన్స్ని మనం లాటిట్యూడ్స్ అంటాం. తర్వాత ఈ విధంగా ఉండేటివి లాంగిట్యూడ్స్ అంటాం. ఇక్కడ ఫామ్ అయింది ఇది, దీన్ని గ్రిడ్ అంటాం అన్నమాట. గ్రిడ్ ఎట్లా ఫామ్ అయింది? Because of latitudes and also longitudes. So option C అనేది correct, both A and B. Next, contour lines are used to illustrate of a place. Contour lines మనకు ఒక ప్లేస్ యొక్క దేన్ని తెలియజేస్తాయి అంటే భౌతిక స్వరూపం, టోపోగ్రఫీ. అంటే అవి అక్కడ మైదానాలా, అంటే ప్లేన్సా, లేదంటే ప్లాటూసా, మౌంటైన్సా అనేది మనకు తెలియజేస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత the map that shows the ruling area of Delhi Sultanate is. మరి ఢిల్లీ సల్తనత్ గురించి తెలియజేసేటటువంటి రూలింగ్ ఏరియాను తెలియజేసే మ్యాప్ ఏమంటామంటే హిస్టారికల్ మ్యాప్, చారిత్రక పటం. Next, okay, that's it. మరి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి. మరి వీటిని జాగ్రత్తగా మీరు నోట్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మీరు కూడా కొన్ని తయారు చేసుకోండి పుస్తకాన్ని చదివి. ఈ విధంగా చ- మీరు ప్రిపేర్ కాగలిగితే ఎన్ఎంఎంఎస్లో, అప్కమింగ్ ఎన్ఎంఎంఎస్లో మీరు శాట్లో మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.